పేరు నాగమణి మాది చిత్తూరు జిల్లా రాంకుప్ప మండలము రాజపేట బెంగళూరు అన్న ఆయన పేరు వచ్చి జిబి రెడ్డి ఆ తర్వాత ఎప్పుడు పెళ్ళయింది తొంభై రెండులోనా తొంభై రెండులో పెళ్ళిలో కొడుకు పుట్టిండ కొడుకు ఆక్సిడెంట్ లో తీర్పాయా తర్వాత రెండు నాలుగుకి మా ఆయన్న తెచ్చిపోయి వెంకట్రెడ్డి అన్న తర్వాత నేను ఒంటరిగా ఉంటాను అన్నాక ఒక భర్త్ కావాలనేసి బ్రోకర్కి చెప్పింటే ఆయన పేరు జమునమ్మ చిత్తూరు అన్న వాళ్ళు తోడుకొని వచ్చింది అన్నాక ఇట్లా పెండ్లామ బిడ్లు ఉండకొద్దని వాళ్ళకి చెప్పింటి నేను జమునమ్మకి అన్నాక వాళ్ళు శివప్రసాద్ అనే తోడుకొని వచ్చింది శేషాపురం అన్న బంగారు పైలం ఆ ఊరన్నా వాళ్ళు తోడుకొని వచ్చి రే నేను వాళ్ళని అడిగితే నీకు ఎక్లో బిడ్లు ఉండారంటే వాళ్ళు లేదు అని చెప్పి రి అనకు బిడ్లు ఉండాలంటే లేదండి రి సరే అని చెప్పి దత్తసేపటి చెట్టు కావాలని దానికి తెచ్చిచ్చింది నాకే అందుకు సరే దాన్ని చూసి అనక్క నేను మా వాళ్ళకంతా చెప్పి పెళ్లి చేసుకున్నాను ఎక్కడ జరిగింది పెళ్ళి ఎప్పుడు జరిగింది ఇరవై రెండు ఉదయం నెల ఇరవై రెండు సంవత్సరం అదే గుట్టల్లి బంగారు తిరుపతి గుట్టల్లి జరిగింది అక్కడ జరిగిందన్న అన్నక్క రెండేళ్ళు బాగానే ఉంటామన్నా అన్నక్క నాకు వీళ్ళ గురించి తెలిసింది అతని గురించి అదే పెండ్లా ఉంది బిడ్డు ఉంది అని తెలుసా అన్నకి నేను రాణించుకోలేదు డిసెంబర్ లో పోయినా అన్నక రాని చెప్పి నీ దగ్గర తీసుకున్నారు నాకు నా దేరేనా అదే ఆర్బిఐ ఇంకా డబ్బులు వస్తుంది నేను ఇస్తాను డబ్బులు అడిగి నేను ఇస్తే లెటర్ చూపించారు నాకే సరే అని చెప్పి నేను నమ్మి వాళ్ళకి డబ్బులు ఇస్తానా వాళ్ళకి ఎట్లా ఇచ్చినావు నువ్వు అదే జమీన్ అమ్మి తిరిగ ఇల్లు అంగిళ్ళు ఉండేనా అది బాడికి వస్తా ఉండే దాన్ని అమ్మి ఆ డబ్బులు ఇచ్చిందన్న ఎల్ఏసీలో డబ్బులు వచ్చే అవంతా ఇచ్చిందండి అది అన్న కొడుకుది నాది ఉండే ఆ డబ్బులు వచ్చిండే ఆ బుడు ఇస్తే వాళ్ళకి ఇస్తామని చెప్పి తీసుకుంది అడిగితే వాళ్ళు వీలేదన్న అడిగితే వాళ్ళు నేను నన్ను బెదిరించిది నా భయానికి నేను నాన్న వచ్చి మా అక్క ఇంట్లో రాంకుప్ప మండలంలో ఉండాను అడిగితే ఇస్తాం ఇస్తాం అదే నాకు న్యాయం కావాలని వచ్చినాను ఎస్పీ సార్ దగ్గరికి వస్తామన్నా నాకు న్యాయం కావాలని వచ్చినాను అదేనా